పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించిన తాజా సినిమా హరి హర వీరమల్లు. ఈ సినిమా జూలై 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. మంచి సూపర్ హిట్ టాక్ అందుకుంది. మార్నింగ్ షో నుంచి ఈ మూవీపై పాజిటివ్ రివ్యూలే వచ్చాయి. 3 రోజులు అదిరిపోయే రేంజ్లో కలెక్షన్స్ వచ్చాయి. 100 కోట్ల క్లబ్లో ఇప్పటికే దాటేసింది ఈ సినిమా. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ పెర్ఫార్మెన్స్ వేరే లెవెల్లో ఉంది. దానికి తగ్గట్టే కీరవాణి అందించిన మ్యూజిక్ కూడా అభిమానులను మరింత ఆకట్టుకుంది. ఇక కాన్సెప్ట్ అంతా ఒకే అయినప్పటికీ విఎఫ్ఎక్స్పై చాలా దారుణంగా ట్రోల్స్ వస్తున్నాయి, నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. కలెక్షన్ల పరంగా మాత్రం సూపర్ టాక్ సంపాదించుకుంది. వెనుకడుగు వేయలేదు హరి హర వీరమల్లు. ముఖ్యంగా ఆయన కెరీర్లోనే Hari Hara Veeramallu cinema biggest opening సాధించింది. హరి హర వీరమల్లు సినిమా మొత్తం మొదటి రోజు 44 కోట్ల నెట్ సాధించింది. అలాగే మొత్తం ఓవర్సీస్ కలుపుకొని ప్రపంచవ్యాప్తంగా గ్రాస్ 70 కోట్ల వరకు తీసుకువచ్చింది. ట్రేడ్ వర్గాలు కూడా ఇదే చెబుతున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ఇది. అంతేకాదు తెలుగు రాష్ట్రాల్లో 102 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసుకుంది ఈ సినిమా. ఈ లెక్కను చూసుకుంటే పవన్ కళ్యాణ్ హరి హర వీరమల్లు సినిమా జనానికి ఎంత బాగా నచ్చిందనేది అర్థం చేసుకోవచ్చు. అయితే తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ అందరికీ తెలుసు, ఆయన సినిమా హిట్ అవుతుంది. మరి హిందీ పరిస్థితి ఏంటి? హిందీలో చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే హిందీలో కూడా హరి హర వీరమల్లు సినిమా ఏ విధంగా ఆకట్టుకుంది, అక్కడ కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయనేది చూస్తే హిందీ బెల్ట్లో కూడా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. హిందీ బెల్ట్పై ఈ సినిమా మొదటి రోజు 2 కోట్ల రూపాయలు అందుకుంది. రెండో రోజు 1,40 లక్షలు, మూడో రోజు కోటి రూపాయల మేర వసూళ్ళు అయితే వచ్చినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. మొత్తంగా 400 స్క్రీన్లలో ఈ సినిమా అక్కడ విడుదలైంది. మంచి పాజిటివ్ టాక్ దక్కించుకుంది. అక్కడ సైరా సినిమా పోటీలో ఉన్నా కూడా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ రాబట్టింది. ఇంకా సరికొత్త రికార్డ్స్ నెలకొల్పుతుందంటున్నారు ఫ్యాన్స్ అయితే దీనిపై ధీమా వ్యక్తం చేస్తూ. మొత్తానికి హిందీ బెల్ట్లో కూడా పవన్ కళ్యాణ్ ఈ సినిమాతో తొలిసారి అక్కడ కూడా తన సత్తా చాటారు. ముఖ్యంగా ఈ సినిమా హిస్టరీకి సంబంధించి కావడంతో చాలామంది చూసేందుకు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అక్కడ సినిమాలకు పోటీ ఇచ్చిందనే చెప్పాలి హరి హర వీరమల్లు. ముఖ్యంగా మన సినిమాలు అక్కడ సరికొత్త చరిత్ర లిఖిస్తున్నాయి. ఇప్పుడు పవర్ స్టార్ సినిమా కూడా అక్కడ సరికొత్త వసూళ్లతో ముందుకు సాగుతోంది. తెలుగు ఇండస్ట్రీలో మాత్రం మరే సినిమా కూడా ఇప్పుడు దీనికి పోటీగా లేదు. వచ్చే వారం చివరి వరకు కూడా సరికొత్త రికార్డ్స్ 150 నుంచి 200 కోట్ల మధ్య కలెక్షన్స్ దాటే అవకాశం ఉందంటున్నారు. వీకెండ్ కాబట్టి ఖచ్చితంగా మరో 30 నుంచి 28 కోట్ల మధ్య కలెక్షన్స్ నేడు వచ్చే అవకాశం ఉందంటూ కూడా తెలియజేస్తూ ఉన్నారు.